Audio Jungle. Audio Jungle.
Hi అండి, ఈరోజైతే నేను దోశ పిండితో పొంగనాలు అనేది వేస్తున్నానండి. మసాలా పొంగనాలు కొత్తగా ట్రై చేస్తున్నాను. మీకు కూడా చూపించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు నానబెట్టినటువంటి శనగబేడలు నానబెట్టాలండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా, సన్నని ముక్కలుగా ఆనియన్స్ కట్ చేసుకొని పచ్చిమిర్చిని అనేది మిక్సీ బౌల్లో వేసుకొని బాగా గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దోశ పిండిలో, ఇది దోశ పిండి అండి, ఇందులో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలిపుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం కొంచెం చిక్కగా ఉంది కదా, కొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను నేను. వాటర్ యాడ్ చేసి బాగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇప్పుడు తర్వాత పోపు పెట్టుకోవాలండి. దానికి గ్యాస్ మీద కడాయి పెట్టి ఆ కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేయాలండి. చూడండి, ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనము పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అన్ని అందులో వేసి బాగా కలిపాలండి. కలిపి ఆనియన్స్ని వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా మనం నార్మల్గా పొంగనాలు అనేది వేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఇలా పోపు పెట్టుకొని తర్వాత పెట్టుకొని మసాలా పొంగనాలు వేసామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పొంగనాలని. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చేసుకోవచ్చు. ఇందులో మనం పక్కన గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేసి బాగా పచ్చిమిర్చి అంతా పచ్చివాసన పోయేంత వరకు కలిదిప్పుతూ ఉండాలండి. బాగా కలిదిప్పితే అదంతా బాగా పచ్చివాసన వెళ్తుంది. తర్వాత ఒక స్పూన్, అర స్పూన్ కానీ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఆ పసుపును కూడా బాగా కలిదిప్పాలి. చూడండి, ఈ విధంగా మార్నింగ్ టిఫిన్ లేక కానీ ఈవినింగ్ స్నాక్స్ లా కూడా ఈ పొంగనాలు చేసుకోవచ్చు. ఈ టూ మినిట్స్ అలా బాగా కలిపిన తర్వాత పక్కన నానబెట్టుకున్నటువంటి శనగ బేడలు నానబెట్టాలండి బాగా. అవి ఇందులో తెచ్చి వేసి బాగా కలిదిప్పాలండి ఆ శనగ బేడలన్నీ. చూడండి, ఈ విధంగా అన్ని కలిదిప్పుతూ ఒక 5 మినిట్స్ అలా బాగా కలిదిప్పుతూ వేగనివ్వాలి. ఇలా కలగదిప్పుకోకుంటే అవన్నీ అడుగు అంటుతాయండి. అందుకోసం బాగా కలిదిప్పాలి. కలిదిప్పిన తర్వాత ఇదంతా బాగా వేగింది కదా, తర్వాత మనం ముందు నానబెట్టుకున్నటువంటి దోశ పిండిలో మనం ఈ తిరువాతనంతా అందులో వేసి బాగా కలిదిప్పాలండి. చూడండి, అంతా అందులోకి వేసాను నేను.
వేసి బాగా ఆ దోశ పిండి అంతా కలిసేలాగా గరిటెతో కలిదిప్పాలండి. పిండిని ఈ ఆనియన్స్ని అంతా కలిదిప్పి చూడండి, ఈ విధంగా కలిదిప్పిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు మనము పొంగనాలు వేసుకోవడానికి పిండి అనేది రెడీ అయింది, మసాలా పిండి. తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దీన్ని గుంత పొంగనాల ప్యాన్ అంటారండి. గుంతలు గుంతలు ఉంటాయి. అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేయాలండి. ఆయిల్ అనేది స్పూన్ తీసుకొని గుంతలో ప్రతి గుంతలో ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ ఆయిల్ వేస్తూ అన్ని గుంతలలో ఆయిల్ అనేది వేయాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో అర స్పూన్ లేదా ఒక స్పూన్ ఆయిల్ కొంచెం ఎక్కువ అవుతుందండి స్పూన్ వేస్తే, అందుకు నేనైతే అర స్పూన్ వేసుకున్నాను. తర్వాత అది బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి పొంగనాల పిండి అనేది ప్రతి గుంతలో ఒక గరిటె లేదా హాఫ్ గరిటె, హాఫ్ గరిటె అయితే సరిపోతుందండి. గుంత నిండుగా ఉంటుంది. సిమ్ నేనైతే మీడియంలో పెడతానండి. మీడియంలో పెట్టి అలా పొంగనాలన్నీ వేసుకొని మూత పెట్టేయాలండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ are 10 minutes సిమ్లో పెట్టినామంటే అంత పిండి బాగా చూడండి ఈ విధంగా అవుతుంది. అంత కాలిందండి పిండి. తర్వాత తిరగదిప్పాలండి వీటిని. మనం ఒక సైడ్ కాల్చాం కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా వేసి బాగా అదే కాగనివ్వాలండి రెండో సైడ్ కూడా. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ తిరగదిప్పుతూ ఒక 5 మినిట్స్ అలా కాల్చాలండి. చూడండి, ఇప్పుడు అన్నీ బాగా కాలాయి కదా. కాలిన తర్వాత మనము ఇలా ఒక్కొక్కటి కాలినాయో లేదో చూసుకొని తీసి పక్కన బౌల్లో వేసుకోవాలండి. చూడండి, కాయినాయి. తర్వాత అంత పిండి కూడా వేసి నేను అన్నీ చేసేసానండి. చూడండి, ఈ విధంగా ఎమ్మీగా టేస్టీగా క్రిస్పీగా ఉండి గుంత పొంగనాలు అనేది రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.